మొన్న ఒక అతను ఫోన్ చేశాడు. ఎక్కడి నుంచి? ఎన్టీవీ నుంచి మాట్లాడుతున్నామండి, రమేష్ వైట్ల గారు మీకు ఫోన్ చేయమన్నా, నేను వాళ్ళ అసిస్టెంట్ అని అన్నాడు. ఓకే ఏంటమ్మా అని అడిగా. అంటే అదే మేడం ఏంటి విశేషాలు, ఏంటి ఈ న్యూస్ గురించి మాట్లాడదామని ఫోన్ చేశానంటే, నేనన్నా ఇప్పుడు వరకు నన్ను అడిగి న్యూస్ వేసారా, మీ ఇష్టం వచ్చినట్టే వేస్తున్నారు కదా, నాకైతే నేను తీయించుకున్నది నెగిటివ్ వచ్చింది, అక్కడ కూడా నెగిటివ్ వచ్చింది, అయినా మీకు కోటిది వద్దు నాది వద్దు, నేనే మీ దగ్గర వస్తాను ఎన్టీవీకి, మీరు నా టెస్టులు చేయించండి. మీరు ఒక్కళ్ళే కాదు న్యూస్ వేసేది, TV5 గానీ బిగ్ టీవీ గానీ ఆర్టీవీ గానీ ఇవన్నీ కూడా ఇవే న్యూస్లు ప్రచారం చేస్తున్నారు సార్. నేను ఇంత గట్టిగా వాదిస్తున్నాను, మీరందరూ చాలా పెద్ద పెద్ద పర్సనాలిటీస్, పెద్ద పెద్ద వాళ్ళు మీరందరూని, మీ దగ్గర నేను ఒక ఛాలెంజ్ కి నించుంటున్నాను అంటే అర్థం ఏంటి సార్? మీరు పెద్దవాళ్ళు కనుక వయా మీడియాగా ఈ కింద ఏం జరుగుతుందో మీకు తెలుసో లేదో నాకు తెలియదు. నాయుడు గారు, TV5 Naidu గారు, మీకు నేను 15-20 ఇయర్స్ నుంచి తెలుసు సార్. గతంలో మీ ఇంటి పార్టీస్ కూడా నేను వచ్చాను, ఫంక్షన్స్ కి వచ్చాను, మీకు నా గురించి బాగా తెలుసు సార్, నేను ఎలాంటి దాన్నో తెలుసు. రాత్రికి రాత్రికి ఇంత మర్యాద రాలేదు సార్, హేమక్కని బిరుదు రాలేదు నాకు. నేను వాదిస్తూనే ఉన్నాను సార్. మా ఇంటికి వచ్చి బిర్యానీ పెట్టి లైవ్ లోకి వెళ్తే కూడా వాదిస్తుంది, బొకాయిస్తుంది అని వేశారు. నా టెస్ట్లే లేవండి, నేను ఇప్పుడే ఇస్తున్నాను, మీరు ఎలాగ నెగిటివ్ వచ్చింది పాజిటివ్ వచ్చింది అని వేస్తున్నారు అని అరిస్తే ఓవర్ యాక్టింగ్ చేస్తున్నా హేమాని ప్రచారం చేశారు సార్ మీరు. నేను మాట్లాడిన తర్వాత కూడా ఎగైన్ ఈ న్యూస్లు వస్తున్నాయి, మేమే చూడలేదు సార్ ఇంకా షార్ట్ షీటు, మీ దాకా ఎలా వస్తుంది? ఎవిడెన్సెస్ ఏంటి సార్, నాకు అర్థం కాదు. ఈ న్యూస్లు మీరు వేయడం వల్ల మీ న్యూస్లు చూసి మా అమ్మకి యాంగ్జైటీ అయిపోయింది. మొన్న నైట్ ఇక్కడికి తీసుకుని వచ్చారు సార్. నిన్నంతా నిమ్స్ లో ఉండి డాక్టర్ భూషణ్ గారు మా అమ్మగారికి ట్రీట్మెంట్ చేస్తున్నారు. 75 ఇయర్స్ మా అమ్మగారికి. ఆవిడకి 2 కిడ్నీలు పనిచేయవు సార్, 70% పనిచేయవు ఆవిడకి. బ్లైండ్ లో క్లాట్ ఉంది దానికి. పరువు కోసం చచ్చిపోతాను సార్, పరువు కోసం చచ్చిపోతాను నేను. నా ఫ్యామిలీ తలదించుకునే పని ఈ రోజు వరకు చేయలేదు, నా ఇండస్ట్రీ నా వల్ల తలదించుకునే పని ఏ రోజు చేయలేదు సార్, ఈ రోజు కూడా చెయ్యను, గతంలో చేయలేదు, ఫ్యూచర్ లో చెయ్యను సార్. దయచేసి దండం పెడుతున్నాను మీకు, దయచేసి మీ పెద్దవాళ్ళందరూ రాధాకృష్ణ గారితో సహా నాయుడు గారు, రాధాకృష్ణ గారు, ఎన్టీవీ చౌదరి గారు, మీరందరూ కలిపి ఒక డిసిషన్ తీసుకుని నన్ను ఒక 2-3 రోజుల్లో మీ దగ్గరికి పిలవండి సార్. పిలిచి నాకు టెస్టులు చేయించండి, కోర్టు వద్దు ఏమొద్దు, మీరు టెస్టులు చేయించండి, నేను రెడీగా ఉన్నాను. నేను మీకు అందరికీ సారీ చెప్తాను సార్, మీరు ఏ శిక్ష చేసినా అనుభవిస్తాను. అలాగే నాకు నెగిటివ్ వస్తే నాకేం న్యాయం చేస్తారో చెయ్యమని అడుగుతున్నాను సార్ నేను. Thank you sir.